నేను కృప చూపక మానను. కృప చూపక మానను అంటే కృప చూపించడం మానేశాడని అర్థం. కొన్ని కొన్ని సందర్భాలను బట్టి కొన్ని కొన్ని సందర్భాలు కృపను చూపిస్తాడు, కృపను చూపడం మానేస్తాడు. ఇక్కడ మేలు చేస్తాడు, అప్పుడప్పుడు మేలు చేయడం కూడా మానేస్తాడు. కనుకనే ఈ మాసములో దేవుడు మనల్ని ప్రేమించిన వారే ఈ వాగ్దానం చేస్తున్నారు. ఏంటి ఆ వాగ్దానం అంటే, నేను వారికి మేలు చేయటం మానకుండునట్లు. అంటే ఇక ఎన్నడూ కూడా మేలు చేయడానికి ఆయన ఏమాత్రం మానకుండా ఉండేటట్లుగా నిత్యమైన నిబంధన నిబంధనతో వారికి చేయుచున్నాను. నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. నిబంధన అంటే ప్రమాణము. నిబంధన అంటే ప్రమాణము లేదా ప్రామిస్. ఈ ప్రమాణము దేవుడు మనకు చేయాల్సిన అవసరం ఏముందంటారు? ఒక మాట చెప్తా, మేలు చేస్తే చేయొచ్చు, చేయకపోతే ఆపేయచ్చు. నిబంధన చేసి ప్రమాణం చేసి మరి వాగ్దానం ఇవ్వడానికి గల కారణం ఏంటి? నేను అంటాను, ఎవరైనా మనకు మన దగ్గరికి ఒక సహాయం కొరకు వచ్చారనుకోండి, చేస్తే సహాయం చేస్తాం, చేయకపోతే మా వల్ల కాదని చెప్తాం. అంతేనంటారా? ఎవరైనా సహాయం కొరకు వస్తే చేయగలిగిన కాడికి సహాయం చేస్తాము, చేయలేకపోతే మా వల్ల కాదని చెప్పేసి వదిలేస్తాం. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు అలా కాదండి. మేలు చేయటము నేను మానకుండునట్లు నిత్యమైన